Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా వంట రాని వాళ్ళు కూడా ఎంతో తేలిగ్గా చేసుకునే ఒక రెండు ఈజీ రెసిపీస్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఒకటి వచ్చేసి మనకి పచ్చి కొబ్బరితో బూరెలని ఏ విధంగా చేసుకోవాలి అంటే సేమ్ అరిసెలు చేసినట్టుగానే సేమ్ అదే ప్రాసెస్లో చేసుకోవాలి. ఇంకో రెసిపీ వచ్చేసి మనకి చక్కెర పాకంతో మనకి అరిసెలు ఏ విధంగా చేసుకోవాలి. రెండు కూడా చాలా టేస్టీగా ఉంటాయి అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. మనకి ఇవైతే చాలా పొంగుతూ బూరెలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి ఫ్రెండ్స్. మీరైతే ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. చూసారు కదా ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయో. ఇవి వచ్చేసి పచ్చి కొబ్బరితో చేసిన బూరెలు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి పచ్చి కొబ్బరిని ఎక్కువ తినలేం కాబట్టి ఇలా హెల్తీగా చేసుకొని తిన్నా కూడా మనకి మంచిదే.
ఆయిల్లో డీప్ ఫ్రై చేశాక ఎలా హెల్తీగా చెప్తున్నారో అని మీకు డౌట్ రావచ్చు. మనం ఇంట్లో చేసుకుంటాము, అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి బయట ఎలాంటి ఆయిల్ యూజ్ చేస్తారో తెలియదు కాబట్టి హెల్తీ అనే చెప్పొచ్చండి నాకు తెలిసినంత వరకు. ఫస్ట్ అయితే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా నేను 1 కేజీ బియ్యంని 24 గంటల పాటు అంటే ఒక రోజంతా కూడా నానబెట్టాను. మధ్య మధ్యలో ఒక 2-3 సార్లు వాష్ చేసుకున్నాను నీట్గా. ఎప్పుడైతే బియ్యం నానిపోయాక ఒక చున్నీలో వేసి మొత్తం వాటర్ అంతా కూడా వడకట్టేసుకున్నాను. మనకి జాలిగంట ఉంటే అందులో కూడా చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ చున్నీలోనే ఈ విధంగా చేసేసి ఒక గిన్నెలో పెట్టేశాను. నీళ్ళంతా పోయిన తర్వాత మనకి ఈ పచ్చి బియ్యంని, ఈ తడి బియ్యం ఉంది కదా, దీన్ని అయితే ఒక 10 మినిట్స్ పాటు ఫ్యాన్ గాలికి ఇలా ఆరబెట్టుకున్నాను. సమ్మర్ కాబట్టి మనకి తొందరగానే ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా తొందరగానే ఆరిపోతుంది. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. జస్ట్ ఒక 10 మినిట్స్ అలా పెడితే సరిపోతుంది. బియ్యం ఆరేలోపు నేను ఒక కొబ్బరిని అయితే తీసుకున్నాను. అంటే ఒక 2 చిప్పలు అనమాట ఫుల్ కొబ్బరిని. ఆ కొబ్బరిని మొత్తం పీసులుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత మనకి బియ్యం అయితే మొత్తం ఇలా ఆరిపోయింది. సో మనకి కొంచెం తడి, చేతికి తడి తగిలితే సరిపోతుంది. అంటే మనకి చేతితో చూసినప్పుడు కొంచెం అలా ఉంటుంది కదా, అలా మనకి రాగానే నేను కొంచెం మిక్సీలోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక గిన్నెలో ఒక జల్లెడ పెట్టేసి మొత్తం ఈ పిండినంతా కూడా మనం జల్లించుకోవాలి. మనకి అరిసెల పిండి అయితే ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా పట్టుకోవడమే. ఇక్కడ మీకు ఎక్కువ మొత్తంలో చేసినప్పుడైతే మనం మిల్లుకి ఇచ్చేస్తాం కదా, సో అలా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా నేను జల్లించుకుంటున్నాను. ఇంట్లోనే చేస్తాం కాబట్టి 1 కేజీ పిండికి ఈజీగా అయిపోతుంది. పిండి జల్లించక మిగిలిన మనకి రవ్వ ఏదైతే ఉందో మళ్ళీ మిక్సీలోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని జల్లించుకోవాలి. ఆ తర్వాత మనం ఈ పిండిని గాలి తగలకుండా మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి గిన్నెలో. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న 2 కొబ్బరి చిప్పల్ని మిక్సీలోకి వేసుకొని వాటర్ వేయకుండా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి ఈ బూరెలు అనేవి బాగుంటాయి. ఎప్పుడైతే మనం ఈ పెరుగు బకెట్తోని ఒక బకెట్ నిండా నేను బియ్యం తీసుకున్నాను కాబట్టి ఆ బకెట్కి సగానికి నేను బెల్లం తురుము, అలాగే చిన్న టీ గ్లాస్ ఉంది కదా, ఈ టీ గ్లాస్తోని ఒక గ్లాస్ నిండా నేను వాటర్ అయితే వేసుకున్నాను. ఇక్కడ వాటర్ అయితే ఎక్కువ వేయట్లేదు, ఎందుకంటే మనకి పాకం అంతా కూడా మనకి టైం పట్టేస్తుంది, ఎక్కువ వాటర్ వేయకూడదు. సో చిన్న టీ గ్లాస్ అంతా వేసేసుకొని మనకి బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత మనం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లంని కరిగించుకోవాలి, లేకపోతే మనకి పాకం తొందరగా వచ్చేస్తుంది. సో ఈ బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత నేను ఒక జల్లెడలో వేసుకొని మొత్తం జల్లించుకున్నాను, ఎందుకంటే మనకి బెల్లంలో రాళ్ళు ఇంకా చెత్త అవంతా వస్తుంది కదా. సో కొంచెం కడాయిలో లాస్ట్ కొద్దిగా వాటర్ వేసి దాన్ని కూడా పాకంని కూడా మొత్తం కడిగేసుకొని జల్లించుకోవాలి. ఆ తర్వాత మనం కడాయిని నీట్గా కడిగేసుకొని మళ్ళీ ఈ పాకంని అందులో వేసుకొని మనం ఇప్పుడు ఈ అరిసెల కోసం అంటే బూరెలు అంటే నాకు అరిసెలైనా వచ్చేస్తుంది. సో దానికోసం అయితే పాకంని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక చిన్న కప్తోనే అంటే ఒక పావు కేజీ కూడా కాదు, 200 గ్రామ్స్ అలా ఉంటుంది. సో అంతా నేను ఒక గోధుమ పిండిని అయితే నేను వడకట్టేసుకున్నాను. ఆ తర్వాత మనం ఈ పాకం అరిసెలకి ఏ విధంగా అయితే చూస్తామో పాకం సేమ్ అదే విధంగా ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ నీళ్ళు పోసేసి మనం కొంచెం పాకంని ఇలా మనం వాటర్లో వేయగానే మనకి ఇలా ముద్దలాగా ఫామ్ అవ్వాలన్నమాట, మెత్తగా. అప్పుడే మనకి అరిసెలు అనేవి మెత్తగా వస్తాయి. సో ఆ తర్వాత నేను ఇక్కడ ఈ పచ్చి కొబ్బరిని అయితే గ్రైండ్ చేసుకున్నాను కదా 2 చిప్పలు ఒకేసారి. సో అదంతా కూడా ఒకటేసారి వేసేసాను అనమాట. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే బియ్యం తీసుకున్న బియ్యానికి మాత్రమే నేను బెల్లం అనేది తీసుకున్నాను. ఈ కొబ్బరికి మాత్రం కొలత ఏం లేకుండా డైరెక్ట్గా నేను ఎంతైతే గ్రైండ్ చేశానో మొత్తాన్ని కూడా ఇక్కడ మీకు వీడియోలో చూపించిన విధంగా వేసేసాను అనమాట. సో అందువల్ల ఏమైందంటే మనకి ఒక పావు కేజీ అంత బెల్లము తక్కువ పడిపోయిందనమాట. అంటే మనకి ఈ కొబ్బరి తురుము అయితే ఏదైతే తీసుకున్నానో సో దానికి మనం ఒక పావు కేజీ ఎక్స్ట్రా అంటే బెల్లం తురుము ఎక్స్ట్రా వేసుకుంటే మనకి ఈ పిండి అంతా కూడా సరిపోయేది, మిగిలేది కాదనమాట. సో చూసారు కదా, నేను మొత్తం చేసిన మిస్టేక్ ఇదనమాట. నేను మిస్టేక్లో పెద్దమ్మ పక్కన ఏం చెప్తుందంటే అది బెల్లం స్వీట్ ఎక్కువైపోతుంది నువ్వు తగ్గించు అని చెప్పేసరికి నేను ఆ థాట్లో ఉండిపోయి ఇలా చేసేసాను అనమాట. పాకం వచ్చిన తర్వాత డైరెక్ట్ కొబ్బరి తురుము, కొంచెం ఎలాచీలు అండ్ మనకి నువ్వులు కూడా వేసేసి మొత్తం ఈ విధంగా కలిపేసాను. మీరైతే కొంచెం కొబ్బరిని తక్కువ వేసుకోండి. ఒకవేళ మనకి కొబ్బరి కూడా క్వాంటిటీ చూసుకొని అందులో సగం మనకి ఎంత పడుతుందో అంత బెల్లం వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ జల్లించుకొని పక్కన పెట్టుకున్నాం కదా తడి బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ ఈ విధంగా కలిపేసుకోవాలి. కింద మంట అయితే మనకి పాకం అంతా వచ్చిన తర్వాత మంటని సిమ్లో పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను జల్లించి పెట్టుకున్న 200 గ్రామ్స్ ఇది గోధుమ పిండిని వేసుకుంటున్నాను కొంచెం, దాన్ని కూడా మొత్తం ఈ విధంగా కలిపేసుకుంటున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఈ తడి బియ్యం పిండి ఏదైతే ఉందో దాన్ని కూడా వేసేసుకుంటున్నా. ఇక్కడ మనకి ఈ పిండి అయితే కొంచెం మిగిలిపోతుందన్నమాట. సో లాస్ట్లో నేను చక్కెర పాకం వేసి చేస్తాను కదా, అంతే అదనమాట. ఎంత అంటే ఒక పావు కేజీ అంతేనే పావు కేజీ చక్కెర పట్టేంత మనకి పిండి అయితే మిగిలిపోతుంది.
ఇక్కడ పాకం వచ్చిన తర్వాత మనకి మంటని సిమ్లో పెట్టేసుకొని ఇలా మనం పిండిని కలిపేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, ఇలా కొంచెం మెత్తగా ఉన్నప్పుడే మనం పక్కన దించేసుకొని మొత్తం ఇలా ఫాస్ట్గా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే ఈ విధంగా వచ్చేసింది. ఇలా కొంచెం పిండి అయితే మిగిలిపోయింది, దాన్ని ఇంకోసారి నేను అది కూడా చూపిస్తాను నెక్స్ట్ ఏం చేస్తాను అనేది. ఎప్పుడైతే మనకి ఈ పిండినంతా కూడా మనకి ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి అరిసెలు అనేవి పగిలిపోకుండా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. సో చూసారు కదా, మనకి పిండి అయితే చాలా మెత్తగా ఉంది. మనకి కొంచెం పైన ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ మీకు ఏది అవైలబుల్ ఉంటే అది వేసేసుకొని ఇలా పిండినంతా కూడా చక్కగా ఒత్తేసుకుంటే మనకి గట్టి పడకుండా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం పిండిని చూసుకొని చేతిలో పట్టుకొని చూస్తే మీకు అర్థమైపోతుంది. మనకి రౌండ్ ముద్దలాగా వచ్చేస్తుంది, అలాగే మనకి అరిసెలు చేసేసరికి మెత్తగా వచ్చేస్తుంది అనమాట. సో అలా వస్తే మనకి పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే పాకం. పైన మూత పెట్టేశాను. ఇక్కడ నేను షుగర్ వేసింది చూపించలేదండి, ఎందుకంటే ఇక్కడ కొంచెం వీడియో స్కిప్ అయిపోయింది. సేమ్ అంటే నేను చక్కెర వేసేసి అందులో కొంచెం వాటర్ వేసేసి ఇలా నేను డైరెక్ట్గా చేతితో చూపిస్తున్నాను. కొంచెం లేత ఇలా చూడండి, కొంచెం సన్న తీగ కాకుండా కొంచెం ముదిరి తీగ పాకంలాగా రావాలి. అలా వస్తే సరిపోతుందనమాట. లేదా మీరు ఇందాక బెల్లంకి ఎలా చూసామో ఆ ప్లేట్లో వాటర్ వేసి అలా అయినా చూసుకోవచ్చు. ఆ తర్వాత ఎలాచి పౌడరు అలాగే కొంచెం నువ్వులు వేసేసుకొని ఆ తర్వాత మనం మిగిలిన బియ్యం పిండిని వేసేసి ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. సో మనకి ఎంత అంటే కొంచెం ఒక పావు కేజీ అంతనే తక్కువ పడింది, అంటే ఒక 200 గ్రామ్స్ అంతే. నేను ఒక కప్పు ఉంటుంది, బ్లూ కలర్ కప్పు, నేను గోధుమ పిండి అయితే తీసుకున్నాను. సేమ్ అదే కప్పుతోని తీసుకున్నాను షుగరు. ఈ కడాయిలో వేసేసి పాకం పట్టేసాను, ఇప్పుడు మీకు చూపించిందే. అండ్ ప్లేట్లో అది వచ్చేసి మనకి గోధుమ పిండి ఇందాక సగం అందులో వేసాం కదా కొబ్బరి బూరెల్లో, మిగిలిన కొంచెం దీంట్లో వేసేసాను చక్కెర పాకం దాంట్లో. మనకి టేస్ట్ అయితే సేమ్ వస్తుంది, కాకపోతే రెండు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మనకి డిఫరెంట్ అనేది ఇవి అంటే తినేటప్పుడైతే మనకి సేమ్ అరిసెలు తిన్న ఫీలింగే వస్తుంది, కానీ మనకి అంటే డిఫరెంట్ ఏం తెలియదు అనమాట. అది కొంచెం అంటే కలర్ లోపల కలర్ అనేది చేంజ్ ఉంటుంది, బయట మాత్రం సేమ్ అరిసెల్లానే ఉంటుంది. లాస్ట్లో మీరే చూస్తారు కదా చేసిన తర్వాత అయితే. ఇది వచ్చేసి చూడండి, ఈ విధంగా నేను మంటని సిమ్లో పెట్టేసి ఇలా పిండినంతా కూడా మొత్తం ఇలా కలిపేశాను. ఇలా వస్తే సరిపోతుందండి. మరి మనం పిండి అంతా కూడా కొంచెం గట్టిగా అయ్యేంత వరకు కూడా కలపకూడదు, ఎందుకంటే మనకి లాస్ట్లో అరిసెలు చేసేసరికి మనకి కొంచెం పిండి అనేది ఇది బియ్యం చక్కెరలోది మనకి కొంచెం ఫాస్ట్గా చేసేయాలన్నమాట, గట్టి పడిపోతుంది తొందరగా. సో కాబట్టి అప్పటికప్పుడు చేసేసుకోవాలి. చూసారు కదా, ఇగో ఇలా వచ్చింది. నేను కొంచెం ఇక్కడ నేనేం చేశానంటే కొంచెం ఎక్కువ మెత్తగా ఉంది కదా అని చెప్పేసి కొంచెం ఒక 2 స్పూన్లంతా అది మైదా గోధుమ పిండి వేసాను, మైదా కాదు సారీ, గోధుమ పిండి వేసేసరికి ఇలా కొంచెం ఇలా వచ్చిందంట, చిక్కగా వచ్చేసింది. సో దీని మీద కూడా కొంచెం ఆయిల్ వేసేసి ఇలా నేను ప్రెస్ చేసేసి
వేసేసాను. దీనిని వెంటనే చేసేస్తుంటే మనకి బాగానే ఉంటుంది. అయినా నేను చేసి చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది. కాకపోతే మనకి లాస్ట్లో చేసినా కూడా బాగానే వచ్చింది. కాకపోతే మనకి అది వేడి, ఎండాకాలం కదా, వేడికి అలా అయిపోయింది అనమాట. పిండి కొంచెం గట్టిగా గట్టిగా ఏం కాలేదు. మీకు చేసేటప్పుడు చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కట్టెల పొయ్యి మీద కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసి నెక్స్ట్ అయితే నేను ప్రాసెస్ స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ కొబ్బరి బూరెలు చేశాను. ఆలోపు మనకి ఆ పిండి ఏమవుతుందంటే కొంచెం చల్లారిపోతుంది అనమాట. అందు గురించి అలా వస్తుంది అంతే. వెంటనే ఫాస్ట్గా చేసేసుకుంటే మనకి అరిసెలు అయితే చాలా బాగా వస్తాయి. ఇలా చిన్న చిన్న ముద్దలాగా తీసేసుకొని కొంచెం మనకి అరిసెలు అనేవి మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా, అంటే కొంచెం ఇలా మీకు వీడియోలో చూపించిన విధంగా అయినా చేసుకోవచ్చు. మీరు ఎలా తింటే అలా అయినా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఆయిల్ అయితే ఇంకా వేడి అవ్వలేదు. సో నేను ఒక రెండు వేసేసాను, వేడి అయిందని చెప్పేసి. సో అది కొంచెం మనకి టైం పడుతుందన్నమాట. ఆయిల్ హీట్ ఉందనుకోండి మనకి ఈ బూరెలు అనేవి టక్మన ఒకేసారి పైకి వచ్చేసాయి అనమాట వేడికి. సో ఇవైతే కొంచెం టైం తీసుకున్నాయి పొంగడానికి. సో ఇంతేనండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మనకి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట. మనకి దీనికి అరిసెలకి ఎలా అయితే స్టోర్ చేసుకుంటామో చేసుకొని దీనిని కూడా మనకి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకుంటే మనకి నెల రోజుల పైనే కూడా మనకి ఎక్కువ రోజులు కూడా ఉంటాయి. ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులకి మనం దీనిని స్టోర్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, మనకి ఈ బూరెలు అయితే చక్కగా పొంగుతూ చాలా బాగా వచ్చాయి. ఆయిల్ కొంచెం మనకి వేడి అవ్వాలన్నమాట. ఆయిల్ కనుక వేడి అయితే మనకి టకాటకా పైన పొంగుతూ ఇలా వచ్చేస్తాయి అన్నమాట. సో చూసారు కదా, మనకి బూరెలు అయితే చాలా చక్కగా పొంగుతూ వస్తున్నాయి. అండ్ ఇంకోటి వచ్చేసి ఇందులో మనకి నువ్వులు ఇంకా కావాలంటే చేసేటప్పుడైనా మీరు పైన అద్దుకొని అలా అయినా చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను తీసుకున్న క్వాంటిటీకి ఇలా ప్లేట్ నిండా ఒక 2 ప్లేట్ల నిండా వచ్చిందనమాట. కేజీ బియ్యం అంటే కేజీ దాంట్లోనే చక్కెరదిను మళ్ళీ ఇది బెల్లం కొబ్బరి బూరెలు. స్టార్టింగ్ మనకి వేడి మీద ఉన్నప్పుడు కొంచెం మనకి గట్టిగా ఉన్నట్టు అనిపిస్తాయి, కానీ మొత్తం చల్లారిన తర్వాత అయితే మనకి చాలా మెత్తగా ఉంటాయి. ఎప్పుడైనా స్వీటు మనం వేడి మీద దానికంటే చల్లగా పూర్తిగా చల్లారిన తర్వాత తింటేనే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే మనకి దాని అసలైన టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడైతే మనకి కొబ్బరి బూరెలు మొత్తం చేయడం అయితే అయిపోయింది. సో ఇది అనమాట ఈ కడాయిలో, సారీ ఈ గిన్నెలది అలాగే ప్లేట్లో చూపించినంత వరకే మనకి ఈ కొబ్బరి అరిసెలు అయితే వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి చక్కెర పాకంతో చేసిన అరిసెలు ఏ విధంగా చేస్తానో చూడండి. ఇది మనకి పిండి అయితే అది చేసేలోపు మనకి ఇది కొంచెం చల్లారిందనమాట. ఇక్కడ నేను డైరెక్ట్గా ఇలా నేను ఈ కింద మూత ఏదైతే ఉందో గిన్నె మూత కడాయిది, దాని మీదనే డైరెక్ట్ ఆయిల్ రాసేసి అలా చేసుకుంటున్నాను. మీకు ఎలా ఏ విధంగా వీలుంటే అలా చేసేసుకోండి. కొంతమందికి పేపర్ వేసి చేసుకుంటారు, అలా అయినా చేసుకోవచ్చు.
ఫస్ట్ అయితే కొబ్బరి బూరెలు చేసాం కదా, సో దానికి దీనికి డిఫరెంట్ చూసారు. మనకి కలర్ అయితే సేమ్ ఉంటుంది, కాకపోతే మనకి టేస్ట్ వైజ్ వచ్చేసి మనకి లోపల మాత్రం ఇది చక్కెరతో వచ్చేసి మనకి కొంచెం వైట్, అంటే కొంచెం వైట్గా ఉంటుంది. అది వచ్చేసి మనకి కొంచెం బెల్లం కలర్ ఎలా అయితే ఉంటుందో సో అలా ఉంటుందన్నమాట అరిసెలు. అంటే నాకు బూరెలు అని రావట్లేదు, అరిసెలనే వచ్చేస్తుంది. ఇది చక్కెరతో చేసిన అరిసెలు అండి. చూసారు కదా, మనకి దానికి దీనికి డిఫరెంట్ అయితే ఏం లేదు, కలర్ కూడా సేమ్ ఉందన్నమాట. పైన ఇలా మంచి రంగులోకి రాగానే జల్లెడలో తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవడమే. టిష్యూ పేపర్లు ఇలా వేడి మీద ఉన్నప్పుడు పెట్టేసి ఆ తర్వాత వెంటనే తీసి ప్లేట్లో పెట్టేసుకోండి. లేకపోతే మనకి టిష్యూ పేపర్కి ఇవి అరిసెలు అనేవి ఎక్కువ అతుక్కుంటాయి. టిష్యూ పేపర్ అంతా కూడా మనకి అరిసెలకి అతుక్కుపోతుందనమాట. సో అదొక్కటి మీరు గమనించుకోండి. మీకు న్యూస్ పేపర్ కనుక అవైలబుల్ ఉంటే అందులో పెట్టేసుకోండి, నో ప్రాబ్లం. ఇక్కడ చూసారు కదా, మనకి ఇవి కొంచెం అంటే వేడి మీద చేసుకుంటే మనకి ఇంకా బాగా వస్తాయి. కాకపోతే ఇది కొబ్బరి బూరెలు చేసి ఇది చేసేసరికి పిండి కొంచెం చల్లారిందనమాట. సో అందువలన మనకి ఈ ఎజ్జులు అనేవి కొంచెం ఇలా రౌండ్గా రాలేదనమాట, నీట్గా షేప్ అనేది. సో ఇంతేనండి, చాలా ఈజీగా మనం దీనిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి ఈ కొబ్బరి బూరెలు అలాగే మనకి చక్కెరతో అరిసెలు అయితే రెడీ అయిపోయాయి. సో చూసారు కదా, మనకి ఇది కూడా మనకి లోపల పొంగుతూ ఇలా బూరెల్లాగా వచ్చేసినాయి. నాకైతే చాలా నచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. సో చూసారు కదా, మనకి ఇవి వచ్చేసి కొబ్బరిది చక్కెరది కాబట్టి ఇక్కడ మనకి డిఫరెంట్ చూడండి, కొంచెం ఇలా లైట్గా మనకి చక్కెరతో చేసినట్టుగా కొంచెం కలర్ కనిపిస్తుంది, కానీ మనకి టేస్ట్ అది చక్కెరతో చేసినట్టుగా అనిపించదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అరిసెలు మనకి తిన్నట్టుగానే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బెల్లంతో చేసిన కొబ్బరి బూరెలు అనమాట. ఇవి కూడా పొంగుతూ వచ్చాయి. కాకపోతే ఇక్కడ నేను మనకి అరిసెలకి ఏం చేస్తామంటే మనం పైన ఒక జాలి గిన్నెలో పెట్టేసి మనకి ఇందులో ఉన్న ఆయిల్ అంతా కూడా వస్తేస్తూ ఉంటాం కదా. సో ఇక్కడ నేనైతే అదేం చేయలేదు, మనకి కొబ్బరి బూరెలకి అది అవసరం లేదనమాట.
సో ఇంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.